అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రం స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, ఈ లైవ్లో ప్రభా కొంతమంది అయినా ప్రభా రావడానికి సహాయం చేయండి ప్రభా. ఏసునాలో ప్రభా, ఈ విధమైన ప్రభా గలిబిలి దూరం చేయండి ఏసునాలో ప్రభా. ఈ లైవ్ ద్వారా ప్రభా మీరే మాతో మా అందరితో మాట్లాడమని కృప చూపించండి ఏసునాలో తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసు కదా. ఈరోజు గాంధీ జయంతి, గాంధీ తాత యొక్క పుట్టినరోజు. గాంధీ జయంతికి ఎంత స్పెషల్ ఏంటంటే, గాంధీ జయంతి చాలామంది ఉన్నారు, అంబేద్కర్ జయంతి చాలామంది జయంతులు జరుపుతూ జరుపుకుంటాం. కానీ గాంధీ జయంతి మాత్రం చాలా చాలా స్పెషల్. ఎందుకంటే గాంధీ తాత గారు తన చివరి క్షణాల్లో, చివరి దినాల్లో ఆయన బైబిల్ సత్యాన్ని తెలుసుకున్నారు. బైబిల్లో ఉన్న వాక్యం ద్వారా మాత్రమే ఆయన మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని చాలామందికి తెలియదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఆత్మ విషయమై దీనులైన ధన్యులు వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు అనే మాట మీద ఆయన మన దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఆయన చాలా ఉద్యమాలు చేశారు. దాంట్లో ఆయన చేసిన ఉద్యమం శాంతి శాంతి ఓ శాంతియుతంగా ఆయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మన దేశంలో చాలామంది పరిపాలన చేశారు. తర్వాత వీళ్ళు బ్రిటిష్ పరిపాలన రెండు వందల సంవత్సరాలు చేశారు. వీళ్ళు వీళ్ళ మీద మన దేశంలో ఉన్న నేతాజీ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, చాలామంది బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేశారు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కానీ వారిలో చివరివాడు గాంధీజీ, గాంధీ తాత గారు వచ్చి వారితో యుద్ధం చేయకుండా శాంతియుతంగా మన దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఆయన చేసిన సత్యం, అహింస ద్వారా అహింస ద్వారా మనం ఏదైనా సాధించగలమని ఆయన బైబిల్ ద్వారా తెలుసుకొని ఆయన బ్రిటిష్ వారితో డైరెక్ట్గా పోరాడకుండా శాంతియుతంగా పోరాటం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు. కాబట్టి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆయన ఆయన్ని పొగుడుతున్నారు, ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆయన చేసిన చాలా ఎక్కువ త్యాగాలు ఉన్నాయి, చెప్పలేము. కానీ ఆయన చేసిన త్యాగం వల్ల మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఆయనకంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు, త్యాగం చేశారు. కానీ గాంధీ తాత మాత్రమే ఈ క్రెడిట్ మొత్తం ఆయనే అకౌంట్లో పడింది. ఎందుకంటే ఆయన అందరికంటే ఎక్కువ చేసింది ఏం లేదు. కానీ ఆయన అహింస మార్గం ఎన్నుకొని శాంతియుతంగా దేశాన్ని స్వాతంత్రం స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన పురికొల్పి ఆయన చాకచక్యంగా స్వాతంత్రం తీసుకొచ్చాడు. కాబట్టి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిందంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం ప్రకారం మన దేశానికి ఆ మాటను పట్టుకొని గాంధీ తాతగారు బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేయకుండా శాంతియుతంగా యుద్ధం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరి వందనాలు.